నమస్కారం అందరికీ, నేను సుజాత దాసరా. ఈరోజు మనం కార్తీక మాసానికి ప్రత్యేకమైన చాలా ఆరోగ్యకరమైన కంద బచ్చలి వండబోతున్నాం. ఈ కూరను ఈ పవిత్రమైన నెలలో తప్పకుండా తినాలని చెబుతారు. ఎందుకంటే ఇది శరీరానికి బలం, శక్తిని ఇస్తుంది. ఇంకా ఈ కూర మనం ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా చాలా రుచికరంగా చేసుకోవచ్చు. అంటే పూజల రోజుల్లో కూడా ఈ కూరను వండి తినొచ్చు. అంతేకాకుండా కార్తీక మాసంలో వనభోజనాల టైంలో తప్పకుండా ఈ కూరను తయారు చేస్తారు. ఇక ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఇలా చెక్కేసుకున్న తర్వాత ముక్కల్లా కట్ చేసుకుని, కట్ చేసిన ముక్కల్ని వాటర్లో వేసుకోవాలి.
కందని
వాటర్లో వేసుకుని ఒకసారి మొత్తం ఈ ముక్కలన్నీ కట్ చేసేసిన తర్వాత ఒకసారి వాష్ చేసేసుకున్న తర్వాత అప్పుడు మా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకుని తగినన్ని నీళ్ళు, ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది ఈ ముక్కలకి. తగినన్ని నీళ్ళు పోసుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. బచ్చల కూరని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఆకులే కాకుండా కాడలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి కూరకి. ఇందులో ఉల్లి వెల్లుల్లి వేయరు కాబట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి తీసుకుని ఇలా ఈ విధంగా చీరికల్లా కట్ చేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో కూరలన్నీ ఉల్లి వెల్లుల్లి లేకుండా తయారు చేస్తారు. నేను వండే కూరకి అల్లం ఈ పీస్ అయితే సరిపోతుందండి, చిన్న ముక్క. వీటిని చిన్న చిన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కుక్కర్ 3 విజిల్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకుని గిన్నెలో వేసుకుని, ఈ వేడి కంద నీళ్ళు ఉన్నాయి కదా, ఈ వేడి వేడి నీళ్లు పోసుకుని నానబెట్టుకుంటే తొందరగా నానుతుంది. ఇప్పుడు ఆవు నూనె ఒక 2 గరిటెలు వేసుకోవాలి. నూనె వేయడం వల్ల ఆవ పెట్టినట్లే ఉంటుంది, ఇంక సెపరేట్గా మనం ఆవ పెట్టనవసరం లేదు. శనగపప్పు స్పూను, మినప్పప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకోవాలి. అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి ఒక స్పూను వేసుకోవాలి. పచ్చిమిర్చి చీరికలు చేసి 4 వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. అలాగే 2 ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగు వేసుకోవాలి, ఒక అర స్పూను. తర్వాత కట్ చేసుకున్న బచ్చల కూర వేసుకోవాలి. బచ్చల కూర కొంచెం జిగురుగా అనిపిస్తుంది కానీ తొందరగా వేగిపోతుంది.
నాని చింతపండును ఒకసారి పిసికిన తర్వాత ఇలా జ్యూస్ వేసేసుకోవాలి. ఆ పులుసుని వేసేసి కుక్ చేసుకోవాలి. ఈ కందను ఒకసారి ఇలా గరిటెతో అంటే ఇలా స్మాష్ అయిపోతుంది. ఒకసారి ఇలా అనుకుని అప్పుడు ఈ బచ్చల కూరలో వేసేసుకోవాలి. ఈ కంద వేసుకున్న తర్వాత ఈ కంద బచ్చలి మొత్తం ఒకసారి ఇలా వీడియోలో చూపించినట్లు అంతా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు కొద్దిగా పసుపు, అలాగే సరిపడగా ఉప్పు, ఆ కూరకు సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి.
కార్తీక మాసంలో తప్పకుండా తినవలసిన కందా బచ్చలి కూర రెడీ అయ్యింది. ఇది మన శరీరానికి తేమను అందిస్తుంది, దేహానికి శక్తినిస్తుంది.
మీరు కూడా కార్తీక మాసంలో ఒకసారి ఈ కూరని ట్రై చేయండి, కందా బచ్చలిని. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీకృష్ణార్పణమస్తు.